హాయ్ గైస్, అస్సలాము అలైకుం. నేను మెకానిక్ జాబ్ని. సో మొత్తం వచ్చేసి ఒక కొత్త వీడియో ముగిస్తాను, bs6 glamour అండి. సో వీడియోకి మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ బండి మనం బోర్ చేయబోతున్నాం, ఫుల్ బోరు, ఓకేనా? మరి bs6 బండి ఫుల్ బోర్ చేయడం ఏంటన్నా అనుకుంటారు, దానికి ఒక హిస్టరీ ఉంది, దాని గురించి క్లారిటీ చెప్తా వినండి ఒకసారి. అలాగే మనం bs6 బండి గ్లామర్ ఫస్ట్ టైం అండి బోర్ చేయడం, అంటే XL 100లు చేసాం కానీ bs6 గ్లామర్లో స్ప్లెండర్లో ఈ బండ్లు అయితే ఎప్పుడు చేయలేదు. మరి ఎందుకు చేయలేదు అని అడుగుతున్నారా? అసలు అయితే చేస్తాక ఈ బండి లేటెస్ట్ బండ్లు కదండి, 4-5 సంవత్సరాల బండ్లు. మరి అప్పుడైతే బోర్కైతే రావు, మహా అయితే ఒక హాఫ్ బోర్ కోసం ఏదో ఫుల్ బోర్ చేశాను. మరి అసలు ఫుల్ బోర్ ఎందుకు వచ్చిందంటే దీనికి వచ్చేసి కస్టమర్ అయితే ఏం చేశాడంటే పుట్రాస్ట్ కొంచెం బెండ్ అయింది, గేర్లు వేస్తాక ఇబ్బంది అవుతుందని చెప్పి మనోడు సుత్తి పెట్టి కొట్టాడంటాడు ఏదో మత్తులో ఉండి. దెబ్బకి చాంబర్ అయితే పగిలిపోయింది. ఎందుకంటే షైన్ యూనిట్ కంటే టైప్ ఇదైతే ఇంజిన్కి ఫిట్టింగ్ అయి వచ్చిందండి, బోల్ట్ ఫిట్టింగ్ ఉంటుంది పుట్రాస్కి వచ్చేసి. సో అదైతే ఇరిగిపోయింది. సో మొత్తానికి అయితే చాంబర్ మొత్తం పగిలిపోయిందండి, దగ్గర దగ్గర 3-4 అంగుళాలు పగిలిపోయింది. దీని గురించి అంతకుముందు ఒక వీడియో పెట్టాను మీకు ఒక 3-4 మంత్స్ బ్యాక్. అయితే దీనికైతే మనం ఎంసీలు అప్లై చేసాము. అయితే ఎంత ఎంసీలు రాసిన స్టాండర్డ్గా అయితే ఉంటుంది కదండి. అయితే మొత్తానికి అయితే ఎంసీలు కొద్ది రోజులు మట్టుకే ఆగింది, తర్వాత అయితే మళ్ళీ ఊడిపోయింది, ఆయిల్ చమ్మ అయితే మొదలైంది. అసలు ఆయిల్ లేకుండా మనోడు అలాగే తిరిగేసాడండి. సో దానివల్ల అయితే బండి అయితే బోరుకు వచ్చేసింది. కాకపోతే ఏంటంటే దీనికి వచ్చేసి పిస్టన్ బాగానే ఉందండి, ఆయిల్ అయితే ఎత్తట్లేదు, బాగానే ఉంది. పిస్టన్ అయితే గీతలు కూడా గీత అసలు ఏమీ పడలేదు, బాగానే ఉంది. మనం ఇదే పిస్టన్ కూడా వేసి ఎక్కించేయచ్చు. కాకపోతే ఏంటంటే నేను కస్టమర్ ఒకటే మాట చెప్పాను, బ్రదర్ ఇది మనం నీట్గా చేసుకుంటే ఒక 5,000 అయింది, కాకపోతే ఏంటంటే కొత్త చాంబర్ అయితే దొరకదని చెప్పానండి. కొత్త చాంబర్ అయితే దొరకదండి, ఈ చాంబర్కి అయితే వెల్డింగ్ పెట్టించాం మనం. మరి ఎందుకు దొరకదు ఏంటి అంటే కొత్త బళ్ళు అండి, ఇప్పుడే ఈ వచ్చిన బళ్ళు ఒక 4-5 సంవత్సరాలు అవుతుంది, దీని సామాన్ అయితే ఇంకా దొరకట్లేదు. ఒకవేళ దొరికినా సరే దీని చాంబర్ వేసుకోవాలంటే ఒక 4,000 రూపాయలు 300 రూపాయలు చిల్లర ఉంటుందండి. ఒకవేళ మరి పాత ఏమైనా ట్రై చేయొచ్చు కదా అనుకుంటే పాత ట్రై చేస్తాకే అసలు ఈ బళ్ళు అనేవి ఏదైనా కాటాకు వెళ్తేనే కదండి, ఎవరైనా కాటాకు వెళ్తే వేస్తేనే ఈ బళ్ళకే చాంబర్లు అనేవి సామాన్ అనేవి స్పేర్ పార్ట్స్ అనేవి దొరుకుతాయి. మరి కాటాకి వేయాలంటే మరి కొత్త బళ్ళు కాబట్టి వేసే ఛాన్స్ లేదు, ఎక్కడ దొరకవు కూడా. ఇక మనకున్న ఆల్టర్నేటివ్ ఏంటి, దీన్ని వెల్డింగ్ పెట్టించుకోవాలి. నేను కస్టమర్ చెప్పా ఒక 4,000 నుంచి 5,000 మధ్యలో అయితే మనం నీట్గా చేసి ఇచ్చేద్దాం, వెల్డింగ్ పెట్టించేసి బండి నీట్ చేసేస్తా అని చెప్పాను. ఇంకొక విషయం ఏంటి అంటే మనోడికి ఇది కూడా చెప్పాను, మనం హెడ్ ఓడ చేస్తున్నాము, బోర్ ఓడ చేస్తున్నాము, మొత్తం ఇంజిన్ ఓడ తీస్తున్నాము. ఒకవేళ ఇప్పుడు మరి బండి మొత్తం మనం ఎక్కిచ్చేసాక 2 నెలలు 3 నెలలు బాగానే ఉంటే తర్వాత ఏమైనా పొగ వచ్చినా ఇంజిన్ తగ్గేసినా సరే మళ్ళీ ఆఫ్ బోర్ చేసుకోవాల్సి వచ్చింది. ఆఫ్ బోర్ చేసుకోవాలంటే మళ్ళీ ఒక 4,000 5,000 పెట్టాలి. అదేదో ఇప్పుడే నువ్వు బోర్ కటింగ్ చేసుకొని వాల్స్ గైడ్లు గీళ్ళు ఏమైనా పోతే మొత్తం చేసేసుకున్నావంటే మాత్రం ఒక 7,000 700 అయితే చాలా నీట్గా ఉంటుందని చెప్పానండి కస్టమర్కి అయితే. సరే అన్న అని చెప్పాడు మనోడు అయితే. సో దీనికి వచ్చేసి అసలు ఎక్కడ పగిలిపోయింది ఏంటి అని చెప్పి నేను మీకు క్లారిటీ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో దీనికి ఫస్ట్ ఆల్ వచ్చేసి చూస్తున్నారు కదండి, మనం ఏదైనా సరే చాలా జాగ్రత్తగా కూడా తీసుకోవాలండి. ఎందుకనంటే మరి మనమైతే రెగ్యులర్గా గ్లామర్ BS4లు, తర్వాత వచ్చేసి మరి స్ప్లెండర్లు, యూనికాన్లు, షైన్లు, పల్సర్లు ఇవన్నీ చేసాం. అబ్బా బాగానే ఉంది. ఆ సెట్టింగ్ ఒక్కొక్క ఇంజిన్ సెట్టింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ bs6 విషయానికి వచ్చేసరికి ఇంకోలాగా ఉంటుంది. మనం ఎప్పుడు ఓడ తీసింది లేదు, ఎప్పుడు చేసింది లేదు. కాబట్టి మనం జాగ్రత్తగా చూసి ఓడ తీసుకోవాలి. మనకి ఎవరు చెప్తాకైతే ఉండరండి, ఏ బండి గురించి అయినా సరే, ఏ దేని గురించి అయినా సరే మనకు చెప్తాకైతే ఎవరు ఉండరు. మనం ఏదైనా సరే చూసి నేర్చుకోవాలి. నేను ఇంకో విషయం చెప్తున్నాను చూడండి, మన కొత్తగా పోరగాళ్ళు చాలామంది మెకానిక్ వాళ్ళు నేర్చుకుంటున్నారు, మెకానిక్ షెడ్ వాళ్ళు నేర్చుకున్నారు. కొంతమంది అంటున్న విషయం ఏంటంటే, అన్న మరి మా షాప్లో పని నేర్పించట్లేదు అన్న, చైన్ స్పాయిట్లు వేయడం, బ్రేక్ షూలు వేయడం అలాంటి చిన్న చిన్నవి చెప్తున్నారన్న, నేను 4-5 సంవత్సరాలు వెళ్తున్నానన్న ఆయన అదే పని చెప్తున్నారన్న అంటున్నారండి. నేను చెప్పేది ఏంటి అంటే, మీ మేస్త్రి ఎప్పుడైనా సరే ఇంజిన్ బిగించేటప్పుడు, అది అర్ధరాత్రి అయినా సరే, అర్ధరాత్రి 1 గంటైనా 2 అయినా ఏ టైం అయినా సరే మీరు ఇంజిన్ బిగించుకునేటప్పుడు అక్కడ కూర్చున్నారంటే మీకు దగ్గరుండి మేస్త్రి చెప్తాడు. ఒకవేళ చెప్పకపోతే చూసేటప్పుడు మీరు ఎలా పీకుతున్నారు, ఎలా ఎక్కిస్తున్నారు ఏంటి అది మీరు అబ్జర్వ్ చేసుకుంటే చాలు అండి. ఏదైనా సరే 1-2 సార్లు ఇంజిన్ ఊడ తీసుకున్నారంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. కాకపోతే అది ఏంటి అంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి మైండ్లో. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు bs6 బండి ఉంది కదండి, నేను దీనికి ఎప్పుడు అంతకుముందు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. కాకపోతే ఏంటి అంటే మనం ఎక్కడ ఏ బోల్ట్ ఎలా పీకుతున్నాము ఏంటి అని చెప్పి నేను అబ్జర్వ్ చేసుకుని మరీ పీకానండి, మళ్ళీ అలాగే ఎక్కిచ్చేస్తాను, ఓకేనా. సో ఫైనల్గా వచ్చేసి బండి అయితే రెడీ అయిపోయిందండి. కాకపోతే మనకి వీడియో చేస్తే ఇబ్బంది లేట్ అవుతుంది, అంటే కొంచెం షాప్లో ఖాళీ లేదు, వర్క్ ఉండే. సో దానివల్ల అయితే మనం లాంగ్ వీడియో పెట్టలేకపోతున్నాము. సో షార్ట్ వీడియోస్ కూడా ఒక్కొక్క రోజు మిస్ అవుతున్నాయండి, పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే మనకి ఎడిటింగ్కి టైం కుదరట్లేదు, వాయిస్ చెప్పాలి, ఎడిట్ చేయాలి, టైం అయితే కుదరట్లేదండి. సో ఫైనల్గా అయితే కొంచెం లేట్ అవుతుంది. సో దీన్ని చూస్తున్నారు కదండి, మనమైతే ఫైనల్గా సెంటర్ కూడా ఓడ చేసేస్తున్నాము. ఇంకో విషయం ఏంటి అంటే, కొత్తగా ఎవరైనా మన వీడియోలు చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఎందుకంటే చాలా కష్టపడుతున్నాం, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాం. ఇంకోటి మనం ఇన్స్టాగ్రామ్లో అయితే 5K complete అయిపోతున్నాం, దగ్గరికి వచ్చేసాము. ఇంకొక 50 ఫాలోవర్స్ అయితే 5K complete అయిపోద్ది. అలాగే యూట్యూబ్ ఛానల్ అయితే ఒక 1500 ప్లస్లో ఉన్నామండి, 2K వరకు కంప్లీట్ చేసుకోవాలి. సో ఎవరైనా కొత్త చూస్తే చెప్పే నాకు కొంచెం ఫాలో అవ్వండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి నాకు కొంచెం క్లారిటీ చెప్పండి అబ్బా. ఇంకోటి ఏంటి అంటే, దీనికి చూస్తున్నారు కదండి చాంబర్ ఎలా పగిలిపోయింది, ఎంత పగిలిపోయింది ఏంటో కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి క్లారిటీగా. సో ఇంకో విషయం ఏంటి అంటే, దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి సామాన్ వేస్తున్నాము, ఏం సామాన్ వేస్తే ఎంత అయింది ఏంటి, దీని బిల్లు వెల్డింగ్ ఎంత అయింది, ఇది మొత్తం నేను మీకు క్లారిటీగా చూపిస్తాను ఇంకో వీడియోలో. ఇది పార్ట్ 1 వచ్చేసి, పార్ట్ 2 కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చూడండి ప్రస్తుతానికి అయితే చూస్తారు కదండి ఎలా పగిలిపోయిందో, అదిగోండి మీకు కనపడుతూనే ఉంది కదండి, చూడండి ఇదిగోండి ఇక్కడ నుంచి మన ఎల్ షేప్లో పగిలిపోయింది చూసారు కదండి అది వచ్చేసి. సో దాన్ని అయితే ఇప్పుడు మనం వెల్డింగ్ పెట్టాలి, నీట్గా కడిగించి వెల్డింగ్ అయితే పెట్టిస్తానండి. పెట్టించాక కూడా మీకు క్లారిటీ చూపిస్తాను చాంబర్ ఎలా ఉందో ఏంటో కూడా. సో అప్పుడు దాకా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much guys.